అంతా బాగుంది అనుకుంటున్నారు, సడన్ గా జబ్బు వచ్చింది అన్నట్టుగా వచ్చి చూపించుకుంటున్నారు. దానికి కారణం ఏంటంటే చాలా వరకు క్యాన్సర్లో ముందుగా ఎర్లీగా సిమ్టమ్స్ ఉండవు, అర్లీ ఫేజ్ లో సిమ్టమ్స్ ఉండవు.
అవును,
సో సిమ్టమ్స్ వచ్చేటప్పుడే చాలాసార్లు అడ్వాన్స్ స్టేజ్ కూడా అయి ఉండొచ్చు.
అదే కదా.
సో అలా చూస్తే ఇప్పుడు మరి మనకి స్క్రీనింగ్ అనేది అందుకే చాలా ఇంపార్టెంట్.
అవును,
స్క్రీనింగ్ ఎవరికి చేస్తాము? సిమ్టమ్స్ లేని వాళ్ళకి. నార్మల్ గా ఉన్నాను, నాకు ఏమి ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళకి చేసే పరీక్ష స్క్రీనింగ్ టెస్ట్లు అంటాం. సో that way మరి ఫార్టీ ఇయర్స్ అంటే రేర్ కాదండి.
కరెక్ట్ కరెక్ట్ అవును.
ఎయిటీన్ ఇయర్స్ అమ్మాయి కూడా నేను Breast Cancer సర్జరీ చేశాను. So any age group it can affect, but age పెరిగే కొద్ది రిస్క్ పెరుగుతుంది. కానీ ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే స్వప్న గారు, ఇక్కడ మనకి కంపేర్ టు వెస్ట్రన్ వరల్డ్ ఇండియాలో ఒక డెకేడ్ అర్లీగా వస్తుంది Breast Cancer.
ఎందుకు అలాగా?
అక్కడ ఫిఫ్టీస్ టు సిక్స్టీస్లో వస్తుంటే మన దగ్గర ఫార్టీస్ టు ఫిఫ్టీస్లో వస్తూ ఉంది.
ఆ,
సో అంటే జియోగ్రఫీ కావచ్చు, లైఫ్ స్టైల్ కావచ్చు, ఓవరాల్గా హెరిడిటరీ ఫ్యాక్టర్ కానీ మల్టీ ఫ్యాక్టోరియల్ అని బ్రెస్ట్ క్యాన్సర్ కూడా మనం ఒకే ఒక రీజన్ వల్లనే వస్తుందని చెప్పడానికి లేదు.
ఆ, అదే కదా. అంటే because ఎందుకంటే సార్ డాక్టర్లు అందరూ ప్రాసెస్డ్ మీట్స్ తినద్దు, బర్గర్లు తినద్దు, పిజ్జాలు తినద్దు అంటారు.
కరెక్ట్,
అవన్నీ ఎక్కువ తినే దేశం అమెరికా అని అనుకోవచ్చా వెస్ట్లో?
వెస్ట్లో అమెరికా అయి ఉండొచ్చు కరెక్టే, కానీ మనం కూడా ఫాస్ట్ క్యాచింగ్ అప్ కదా వెస్ట్రన్ లైఫ్ స్టైల్లో ఖచ్చితంగా మనం కూడా we are fast catching up
కరెక్ట్. అంటే మనకి అంత తొందరగా రావడానికి డిఎన్ఏ మార్పులు ఏమైనా జరుగుతున్నాయా అని.
డెఫినెట్లీ. అంటే మనకి అగైన్ జియోగ్రఫీ వైజ్ కానీ లేకుంటే జన్యు పరంగా కూడా కొన్ని మార్పులు ఉంటాయి. సో ఎగ్జాక్ట్ రీజన్ మనకు తెలియదు why one decade early అని చెప్పి, బట్ స్టాటిస్టిక్స్ మనం చూస్తుంటే ఖచ్చితంగా మన దగ్గర అర్లీగానే కనబడతా ఉంది.
right. సో మీరు as a physician and surgeon sir, మీరు చాలా చూసుంటారు. ఎన్ని కేసెస్ చూసినా ఒక మూల కారణం ఒకటి పట్టుకుంటాం కదా, వాళ్ళు ఏం తప్పు చేశారని.
కరెక్ట్ కరెక్ట్.
ఆ మూల కారణం ఏంటి ఏంటి సార్?
అంటే మీరు అడిగిన ప్రశ్నకు సూటిగా జవాబు చెప్పాలంటే ఒకే ఒక మాటలో జీవన శైలి, లైఫ్ స్టైల్ ఒక మాటలో చెప్పాలండి.
జీవనశైలి. ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు మద్యపానం వల్ల కానీ లేకుంటే పొగాకు సేవించిన వల్ల క్యాన్సర్ అందరికీ తెలుసు.
అది డైరెక్ట్.
ఇక డైరెక్ట్ మనం సినిమా థియేటర్కి వెళ్తే ఇక మనం యాడ్స్ చూస్తుంటాము ప్రతి చోట, ఇవన్నీ అంటే అండర్స్టూడ్. తెలియకుండానే మనం బాగుంది అనుకున్న వాళ్ళకి ఎందుకు వస్తుంది ఇటీవల, దీనికి రీజన్ ఏంటి అంటే లైఫ్ స్టైల్ చెప్పచ్చు.